హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో భాగంగా రెండవ టాపిక్ అభ్యసనం గురించి తెలుసుకుందాం. పరిసరాల నుంచి ఇతర లక్షణాలను ఆర్జించుకునే ప్రక్రియను డాష్ అంటారు. అభ్యసనం. జీవిలో మార్పునకు కారణమైన ప్రక్రియలు పరిణతి లేదా పరిపక్వత, పెరుగుదల, అభ్యసనం. ఇవి అభ్యసనంలో భాగం కాదు. పరిణతి, పెరుగుదల. అనుభవం, శిక్షణ ద్వారా వచ్చిన పరిసర ప్రభావిత మార్పులు ఇందులో భాగం అభ్యసనంలో. జీవి యొక్క ప్రవర్తనకు ఆధారం వికాసం. వికాసంలో భాగమైన ప్రక్రియలు పరిపక్వత, అభ్యసనం. అనువంశిక ప్రభావిత వికాసం పరిపక్వత, పరిసర ప్రభావిత వికాసం అభ్యసనం. పునర్బలనం చెందిన ఆచరణ వలన జీవి ప్రవర్తనలో కలిగిన దాదాపు శాశ్వతమైన మార్పే అభ్యసనం అని డెసికో క్రాఫర్డ్ ఏ గ్రంథంలో తెలిపాడు? The Psychology of Learning and Instructions అనే గ్రంథంలో. The Psychology of Learning and Instructions గ్రంథ రచయిత డెసికో క్రాఫర్డ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. వ్యక్తి అంతర్గత మార్పులతో పరిపక్వతతో నిమిత్తం లేకుండా ఏర్పడే దాదాపు శాశ్వతమైన మార్పు అభ్యసనం అని నిర్వచించిన వాడు హిల్ గార్డ్. అనుభవం ద్వారా గాని శిక్షణ ద్వారా కానీ ప్రవర్తనలో కనిపించే మార్పు అభ్యసనం అని నిర్వచించిన వాడు గేట్స్. ప్రేరణ ప్రతిచర్యల మధ్య దృఢమైన బంధాన్ని ఏర్పరిచే ప్రక్రియ అభ్యసనం అన్నది బోజ్. అభ్యసనం అనేది ప్రవర్తనలో లేదా ప్రవర్తన శక్తి సామర్థ్యంలో ఇంచుమించు శాశ్వతమైన మార్పు. ఇది అనుభవం వల్ల వస్తుంది కానీ జబ్బు, అలసట, మత్తు పదార్థాల వల్ల శరీరంలో ఏర్పడే తాత్కాలిక మార్పు కాదు అన్నది హెర్జన్ హెన్. పరిసరాల అవసరాలను తీర్చుకొనుటకు వ్యక్తి ప్రవర్తనలో కలిగే ప్రతి మార్పు అభ్యసనం అవుతుంది అని అన్నది గార్డనర్ మర్ఫీ.
అభ్యసనం అంటే అనుభవం ఫలితంగా నూతన ప్రవర్తనను ఆర్జించడం లేదా పాత ప్రవర్తనను బలపరచడం లేదా బలహీనపరచడం అని నిర్వచించినది హెన్రీ పి స్మిత్. వ్యక్తిలో అంతర్గత ప్రవృత్తులతో, సహజ సిద్ధమైన పరిణతితో, తాత్కాలిక స్థితులతో నిమిత్తం లేకుండా ఏర్పడే దాదాపు స్థిరమైన ప్రవర్తనా మార్పులే అభ్యసనం అని నిర్వచించినది హిల్గార్డ్ బిఎల్. పునర్బలనం ఆచరణ ఫలితంగా జీవి ప్రవర్తనలో లేదా ప్రవర్తనా సామర్థ్యంలో ఏర్పడే సాపేక్ష శాశ్వతమైన మార్పే అభ్యసనం అని చెప్పినది కింబల్. ప్రవర్తనావాద సిద్ధాంతాలు లేదా సంసర్గవాద సిద్ధాంతాలు: శాస్త్రీయ నిబంధనం పావ్లో, కార్యసాధక నిబంధనం స్కిన్నర్, యత్నదోష పద్ధతి థార్న్డైక్, నిబంధనోద్దిత అభ్యసనం వాట్సన్. నిర్మాణాత్మక మరియు సంజ్ఞానాత్మక సిద్ధాంతాలు: గెస్టాల్ట్ వాదం వర్దిమ, కోఫ్కా, కోహెలా, జర్మనీ. అంతర్దృష్టి అభ్యసనం కోహెలా, పరిశీలన అభ్యసనం బందూరా, సంజ్ఞానాత్మక అభ్యసనం జీన్ పియాజే, సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం వైగోట్స్కీ, శిక్షణా సిద్ధాంతం బ్రూనర్, అనుభవ పూర్వక అభ్యసనం కార్ల్ రోజర్స్. శాస్త్రీయ నిబంధనను ప్రతిపాదించినది ఇవాన్ పావ్లో. కార్యసాధక నిబంధనను ప్రతిపాదించినది బిఎఫ్ స్కిన్నర్, అమెరికా. యత్నదోష పద్ధతిని రూపొందించినది ఈఎల్ థార్న్డైక్. నిబంధనోద్దిత అభ్యసనం కర్త జేబి వాట్సన్. గెస్టాల్ట్ వాదులు వర్దిమర్, కోఫ్కా, కోహెలా, జర్మనీ వారు. అంతర్దృష్టి అభ్యసనంను ప్రతిపాదించినది కోహెలా. పరిశీలన అభ్యసనమును ప్రతిపాదించినది బందూరా. సంజ్ఞానాత్మక అభ్యసనమును ప్రతిపాదించినది జీన్ పియాజే. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం రూపొందించినది వైగోట్స్కీ. శిక్షణా సిద్ధాంతమును ప్రతిపాదించినది బ్రూనర్. అనుభవ పూర్వక అభ్యసనమును ప్రతిపాదించినది కార్ల్ రోజర్స్. శాస్త్రీయ నిబంధనం ఇతర పేర్లు. శాస్త్రీయ నిబంధనమును సాంప్రదాయక నిబంధనం అని కూడా అంటారు, లేదా ఎస్ టైప్ సిద్ధాంతం, ఎస్ఆర్ నిబంధనం అని కూడా అంటారు. దీన్నే నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతం అని కూడా అంటారు. శాస్త్రీయ నిబంధనమును ఉద్దీపన సిద్ధాంతం అని కూడా అంటారు.
కార్యసాధక నిబంధనం మారుపేర్లు: యాంత్రిక నిబంధనం, పరికరాత్మక నిబంధనం, ఆర్ టైప్ సిద్ధాంతం, ప్రతిస్పందన సిద్ధాంతం. యత్నదోష పద్ధతి ఇతర పేర్లు సంధానవాదం, విజయపద వర్ణ రీతి అభ్యసనం, ఎస్ఆర్ సిద్ధాంతం, బాండ్ సైకాలజీ, ఉద్దీపన ప్రతిస్పందన సిద్ధాంతం, ప్రేరణ ప్రతిచర్య సిద్ధాంతం. అంతర్దృష్టి అభ్యసనం ఇతర పేర్లు సంబంధాల సిద్ధాంతం, గెస్టాల్ట్ సిద్ధాంతం. పరిశీలన సిద్ధాంతం మారుపేర్లు సామాజిక అభ్యసనం, సాంఘిక అభ్యసనం, అనుకరణ అభ్యసనం, నమూనా అభ్యసనం, యత్నరహిత అభ్యసనం. జెండర్ స్టీరియో టైప్ సిద్ధాంతం. బోధనా సిద్ధాంతం మారుపేర్లు శిక్షణ సిద్ధాంతం, ఆవిష్కరణ అభ్యసనం. ఈ సిద్ధాంతంలో ఉద్దీపన లేదా బహుమతులు, ప్రశంసలు ముందుగా ఇవ్వబడతాయి శాస్త్రీయ నిబంధనలో. ఈ సిద్ధాంతంలో సహజ సిద్ధమైన సరైన ప్రతిస్పందనకు పునర్బలనం లభిస్తుంది కార్యసాధక నిబంధన. చలన కౌశలాలు కనిపించే సిద్ధాంతం యత్నదోష సిద్ధాంతం. అసహజ ఉద్దీపన ముందుగా ఇవ్వబడే సిద్ధాంతం నిబంధనోద్దిత అభ్యసన సిద్ధాంతం. అంతర్గత ప్రేరణకు అధిక ప్రాధాన్యం ఇచ్చే సిద్ధాంతం బోధనా సిద్ధాంతం లేదా శిక్షణా సిద్ధాంతం. ఒక ఉద్దీపనకు అంతకు ముందు లేని ప్రతిస్పందనను కృత్రిమంగా రాబట్టడాన్ని నిబంధనం అంటారు అని అన్నది డ్రెవర్. నిబంధనం అనే ప్రక్రియను మొదటగా ప్రతిపాదించినది ఇవాన్ పావ్లోవ్, రష్యా. శాస్త్రీయ నిబంధనాన్ని జంతు శరీర ధర్మశాస్త్రంలో ప్రవేశపెట్టిన రష్యాకు చెందిన జంతు శరీర ధర్మశాస్త్రవేత్త ఇవాన్ పావ్లోవ్. జంతు శరీర ధర్మశాస్త్రం నుండి శాస్త్రీయ నిబంధనాన్ని మనోవిజ్ఞాన శాస్త్రానికి అనువదించిన వాడు జేబి వాట్సన్. పునర్బలనం అనగా నిబంధిత ఉద్దీపన, నిర్నిబంధిత ఉద్దీపనకు మధ్య సంసర్గం అనేక సార్లు చేయడం. ఉదాహరణకు గంట కొట్టడం అంటే ఇది నిబంధిత ఉద్దీపన.
కండిషనల్ స్టిమ్యులస్. ఆహారం ఇవ్వడం, ఇది నిర్నిబంధిత ఉద్దీపన, అన్కండిషనల్ స్టిమ్యులస్. ఇలా అనేక సార్లు చేయడం అంటే పునర్బలనం వల్ల గంట కొట్టగానే లాలాజలం ఊరడం, కండిషనల్ రెస్పాన్స్, ఇది నిబంధనం ఏర్పడుతుంది. నిబంధనం ఏర్పడడంలో ముఖ్య పాత్ర వహించే సూత్రం పునర్బలన సూత్రం. విలుప్తీకరణం అనగా నిబంధన ప్రక్రియ అనంతరం కేవలం నిబంధిత ఉద్దీపన అంటే గంట మాత్రమే కొట్టడం, కండిషనల్ స్టిమ్యులస్ అంటారు దీన్ని. నిర్నిబంధిత ఉద్దీపన ఇవ్వకపోవడం అంటే ఆహారం ఇవ్వకపోవడం అంటే అన్కండిషనల్ స్టిమ్యులస్ ఇవ్వకపోవడం వల్ల ప్రతిస్పందనలు అంటే లాలాజలం స్రవించకపోవడం, తగ్గిపోవడం అన్నమాట. అయత్న సిద్ధ స్వాస్థ్యం అనగా ప్రయోగపూర్వకంగా నిబంధన విరమణ చేసినప్పటికీ కొంతకాలం తర్వాత అనుకోకుండా లేదా అప్రయత్నంగా నిబంధన ప్రక్రియ జరగడం. సామాన్యీకరణ అనగా ఒక ఉద్దీపనకు ప్రతిస్పందనలు ఏర్పడిన తర్వాత దానిని పోలిన అన్ని ఉద్దీపనలకు అదే రకమైన ప్రతిస్పందనలు చూపడం. విచక్షణ అనగా ప్రయోగ ఉద్దీపనకు మాత్రమే ప్రతిస్పందించి మిగతా ఉద్దీపనలను అలక్ష్యం చేసే ప్రక్రియ. ఉన్నత క్రమ నిబంధనం అనగా ఒక అసహజ ఉద్దీపనకు నిబంధన ఏర్పడిన తర్వాత దానిని నిర్నిబంధిత ఉద్దీపనగా ఉపయోగించి మరొక అసహజ ఉద్దీపనకు ప్రతిస్పందనలు రాబట్టడం. ఉన్నత క్రమ నిబంధనలో కీలక పాత్ర వహించేది సంబంధం. ఒక ఉపాధ్యాయుడంటే భయపడిన వ్యక్తి ఉపాధ్యాయుని సైకిల్ చూసినా, ఉపాధ్యాయుడు ఉండే గదిని చూసినా భయపడటం అనేది ఉన్నత క్రమ నిబంధన. కాల వ్యవధికి నిబంధన ప్రక్రియకు మధ్య గల సంబంధం విలోమానుపాతం. నిబంధనం జరుగు విధానాలు రెండు రకాలు. అవి ఒకటి పురోగామి నిబంధనం, రెండు మందకుడి నిబంధనం. దీనిని తిరోగామి నిబంధనం అని కూడా అంటారు. పురోగామి నిబంధనం అనగా సహజ ఉద్దీపన ముందుగా ఇచ్చి అసహజ ఉద్దీపనను తరువాత జోడించడం వల్ల నిబంధనం జరగడం. మందకుడి లేదా తిరోగామి నిబంధనం అనగా అసహజ ఉద్దీపన ముందుగా ఇచ్చి సహజ ఉద్దీపనను తరువాత జోడించడం వల్ల నిబంధనం జరగడం.
స్కిన్నర్ ప్రకారం ప్రతిస్పందనలు రెండు రకాలు. అవి ఒకటి రాబట్టబడిన ప్రతిస్పందనలు, వీటినే అంతర్గతమైనవి లేదా నిర్గమాలు అని కూడా అంటారు. బయటకు వదలబడే ప్రతిస్పందనలు, వీటిని బహిర్గతమైనవి, ఉద్గమాలు అని కూడా అంటారు. కార్యసాధక నిబంధనాన్ని నిరూపించుటకు స్కిన్నర్ ఉపయోగించిన జీవులు పావురాలు, ఎలుకలు. కార్యసాధక నిబంధనంలో ప్రతిచర్యలను రూపొందించేది యాదృచ్ఛికం. ఒక విద్యార్థి ఒక అంధుడిని రోడ్డు దాటించడం చూసిన ఉపాధ్యాయుడు ఆ విద్యార్థిని తరగతి గదిలో ప్రశంసించడం వల్ల నాటి నుండి ఆ విద్యార్థి అలాంటి మంచి పనులు చేయడంలో నిమగ్నమవ్వడంలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం కార్యసాధక నిబంధనం. కార్యక్రమయుత అభ్యసనముకు ఆధారమైన అభ్యసన సిద్ధాంతం కార్యసాధక నిబంధనం. బోధనా యంత్రాన్ని తయారు చేసినది ప్రెస్సీ. బోధనా యంత్రాన్ని అభివృద్ధి చేసినది స్కిన్నర్. కార్యక్రమయుత బోధనలో ఏ రకమైన అభ్యసనం జరుగుతుంది? స్వీయ అభ్యసనం, వైయక్తిక అభ్యసనం. స్కిన్నర్ ఎన్ని రకాల పునర్బలన పద్ధతులను సూచించారు? నాలుగు రకాలు. అవి ఒకటి నిరంతర పునర్బలనం, రెండు స్థిర నిష్పత్తిలో పునర్బలనం, మూడు స్థిరకాల వ్యవధిలో పునర్బలనం, నాలుగు చరశీల పునర్బలనం. ఇది ఉద్దీపనకు ప్రాధాన్యతనిస్తుంది, శాస్త్రీయ నిబంధనం. ఇది ప్రతిస్పందనకు ప్రాధాన్యతను ఇస్తుంది, కార్యసాధక నిబంధనం. ఇది ఎస్ టైప్ సిద్ధాంతం, శాస్త్రీయ నిబంధనం. ఇది ఆర్ టైప్ నిబంధనం, కార్యసాధక నిబంధనం. ఇందులో నిర్గమాలు అంటే రాబట్టబడిన ప్రతిస్పందనలు ఉంటాయి, శాస్త్రీయ నిబంధనం. ఇందులో ఉద్గమాలు అంటే బయటకు వదలబడిన ప్రతిస్పందనలు ఉంటాయి, కార్యసాధక నిబంధనం. ఇందులో ప్రతిస్పందనలు అంతర్గతంగా, వ్యక్తిగతంగా ఉంటాయి, శాస్త్రీయ నిబంధనం. ఇందులో ప్రతిస్పందనలు పరిసర ప్రభావితమై ఉంటాయి, కార్యసాధక నిబంధనం. శాస్త్రీయ నిబంధనం థార్న్డైక్ యొక్క డాష్ నియమంపై ఆధారపడి ఉంటుంది, సామీప్యతా నియమం. కార్యసాధక నిబంధనం థార్న్డైక్ యొక్క డాష్ నియమంపై ఆధారపడి ఉంటుంది, ఫలిత నియమం.
ఇందులో అభ్యాసకుడు నిష్క్రియాత్మకంగా ఉంటాడు, శాస్త్రీయ నిబంధనం. ఇందులో అభ్యాసకుడు క్రియాత్మకంగా ఉంటాడు, కార్యసాధక నిబంధనం. నిబంధనోద్ధిత అభ్యసనం సిద్ధాంతానికి ఆధారమైన అభ్యసన సిద్ధాంతం శాస్త్రీయ నిబంధనం. జేబి వాట్సన్ నిబంధనోద్ధిత అభ్యసన సిద్ధాంతం ప్రయోగంలో ఉపయోగించిన జీవులు ఆల్బర్ట్ అనే శిశువు, తెల్ల ఎలుక. యత్నదోష పద్ధతిని ఈఎల్ థార్న్డైక్ ఏ గ్రంథంలో వివరించాడు? ఎనిమల్ ఇంటెలిజెన్స్ అనే గ్రంథంలో. సంసర్గవాదం యొక్క ఆధునిక సృష్టిగా పేర్కొనబడుతున్న సిద్ధాంతం యత్నదోష పద్ధతి. టైప్ రైటింగ్, సైకిల్ తొక్కడం వంటి చలన అభ్యసన కృత్యాలు అభ్యసించడంలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం యత్నదోష పద్ధతి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. బాల్యంలో పలకపై రాతలు, బొమ్మ గీయడం వంటి అభ్యసన కృత్యాలలో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం యత్నదోష పద్ధతి. థార్న్డైక్ అభ్యసన సూత్రాలను రెండు రకాలుగా ప్రతిపాదించారు. అవి ఒకటి అభ్యసన ప్రధాన నియమాలు, రెండు అభ్యసన గౌణ నియమాలు. అభ్యసన ప్రధాన నియమాలు సంసిద్ధత నియమం, ఫలిత నియమం, అభ్యాస నియమం. అభ్యసన అనుసంగిక నియమాలు లేదా గౌణ నియమాలు ఒకటి కాల వ్యవధి నియమం, రెండు ప్రేరణ కారక నియమం, మూడు సాదృశ్యత నియమం, నాలుగు సంబంధిత నియమం, ఐదు సామీప్యత నియమం, ఆరు పాక్షిక చర్యా నియమం, ఏడు బహుళ ప్రతిస్పందన నియమం. గెస్టాల్ట్ అనే జర్మన్ పదానికి అర్థం సమగ్ర ఆకృతి. గెస్టాల్ట్ వాదులు అధ్యయనం చేసిన అంశాలు అవధానం, ప్రత్యక్షం, అభ్యసనం. ఆలోచన అనగా ఒక అంశం పట్ల మన మనస్సులో ఏర్పడిన మానసిక చర్య. అవధానం ప్లస్ ఆలోచన is equal to ప్రత్యక్షం. ప్రత్యక్షం అనగా ఒక అంశం మన జ్ఞానేంద్రియాలకు ఏ విధంగా కనిపిస్తుందో, వినిపిస్తుందో చెప్పే ప్రక్రియ. అంతరదృష్టి అభ్యసనాన్ని ఒక సిద్ధాంత రూపంలో వివరించినది కోహిలర్. కోహిలర్ రచించిన గ్రంథం the mentality of apes. Kohler తన ప్రయోగంలో ఉపయోగించిన చింపాంజీ పేరు సుల్తానా.
అంతరదృష్టి అభ్యసనంలో అభ్యసనానికి ఆధారమైన అంశాలు సంజ్ఞానాత్మకత, ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణ. సంజ్ఞానాత్మకత అనగా చింపాంజీ తాను ఉండే పరిసరాలను అవగాహన చేసుకోవడం. ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణ అనగా చింపాంజీ తాను ఎదుర్కొనే సన్నివేశ ప్రత్యక్షాన్ని మార్పు చేసుకోవడం. దీనిని సంబంధాల సిద్ధాంతం అంటారు. అంతరదృష్టి అభ్యసనంను. అంతర్దృష్టి అభ్యసనం జరుగు సోపానాలను పేర్కొన్నది యాక్స్. యూనిట్ పద్ధతి మరియు యూనిట్ రూపకల్పనను ఈ సిద్ధాంతం సమర్థిస్తుంది. అంతర్దృష్టి అభ్యసనం అన్వేషణ పద్ధతి, ప్రాజెక్టు పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి, ప్రయోగ పద్ధతి మొదలైన పద్ధతులు ఈ సిద్ధాంతం ఆధారంగా బోధన చేసే పద్ధతులు. అంతర్దృష్టి అభ్యసనం. పరిశీలన అనగా ఒక వ్యక్తి యొక్క లేదా ఒక జీవి యొక్క బాహ్య ప్రవర్తనను నిశితంగా చూడటం. పరిశీలన అభ్యసనం అను భావనను మొదటగా ప్రతిపాదించినది Miller and Dollard. Miller and డొలార్డ్లు రచించిన గ్రంథం సోషల్ Learning అండ్ ఇమిటేషన్. అనుకరణ ప్రక్రియపై అనేక ప్రయోగాలు చేసిన కెనడా దేశపు మనోవిజ్ఞాన శాస్త్రవేత్త Albert Bandura. Social learning and personality development, psychological modelling అనే రచనల ద్వారా తన అభిప్రాయాలను సాంఘిక అభ్యసన సిద్ధాంతం ద్వారా తెలియజేసిన కెనడా దేశపు మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఆల్బర్ట్ బందూరా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. పరిశీలన అభ్యసనంలో ముఖ్య పాత్ర వహించే అంశాలు అవధానం, ధారణ. బందూరా ప్రకారం పరిశీలన అభ్యసన సోపానాలు ఒకటి అవధానం, రెండు ధారణ, మూడు నిష్పాదన, నాలుగు ప్రేరణ లేదా పునర్బలనము. ధారణ అనగా ఆర్జించిన అంశాలను మెదడులో నిల్వ చేసుకోవడం. బందూరా ప్రకారం అభ్యసన రెండు రకాల మానసిక ప్రక్రియల ద్వారా జరుగుతుంది. అవి ఒకటి తాదాత్మీకరణ, రెండు అంతర్లీకరణ. బందూరా పునర్బలనాన్ని మూడు రకాలుగా విభజించారు. అవి ఒకటి ప్రత్యక్షపు పునర్బలనం, రెండు పరోక్ష ప్రత్యామ్నాయ పునర్బలనం, మూడు స్వీయ పునర్బలనం. దొంగతనం చేసిన కృష్ణను తన తల్లిదండ్రులు మందలించడం వల్ల కృష్ణ దొంగతనం చేయడం మానివేయడం ప్రత్యక్షపు పునర్బలనం.
కృష్ణ దొంగతనం చేసినప్పుడు తన తల్లిదండ్రులు దండించడాన్ని చూసిన రాము దొంగతనం చేయడం మానివేయడం పరోక్ష ప్రత్యామ్నాయ పునర్బలనం. రాము మంచి క్రీడాకారుడిగా పేరు పొందడానికి తనకు తానుగా కష్టపడి ప్రాక్టీస్ చేయడం స్వీయ పునర్బలనం. గమనిక ఫ్రెండ్స్, సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ టెన్త్ క్లాస్ అకాడమీ బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. Sixth class, seventh class, eighth class lesson wise bits book వన్గా మరియు ninth class, tenth class new and old lesson wise bits book టూగా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ పది రోజుల్లో రెండు సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం రెండు సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల ఏడు వందల రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year and second year geography lesson wise bits P D F రెండు వందల రూపాయలు, intermediate first year history lesson wise bits P D F వంద రూపాయలు, perspectives in education practice bits P D F యాభై రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి కాల్ చేసినట్లయితే పీడిఎఫ్ వాట్సాప్ ద్వారా పంపబడును. బుక్స్ పోస్టల్ ద్వారా పంపబడును. బుక్స్ పోస్టల్ ద్వారా రావడానికి త్రీ డేస్ పడుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.